అవును, పొద్దు పొద్దుగాల లేవని పెద్దదే వాకిలి ఊడుస్తుందని చిన్నది, చిన్నదే వాకిలి ఊడుస్తుందని పెద్దది పోటీ పెట్టుకొని వంతులు పెట్టుకొని మరీ అట్లనే వండుకుంటున్నారు. అసలు అట్లా చేయకండి. ఇప్పటి నుంచి పొద్దు పొద్దుగా లేవ్వంగానే ఆకిలి ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గు పెడితే ఎంత అదృష్టవంతులు తెలుసా? లేవ్వంగానే ఎవరి చేతికి చీపురు దొరుకుతుందో వాళ్ళే అదృష్టవంతులు. ఎట్లా అనుకుంటున్నారు మరి? లేవ్వంగానే పొద్దు పొద్దుగాల కసువు ఊకి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టడంలో వాకింగ్, ఎక్సర్సైజ్, వ్యాయామం చేసేటంత వాల్యూ ఉంటుంది దీంట్లో. కాబట్టి పొద్దు పొద్దుగాల ఎవరి చేతికైతే చీపురు దొరుకుతుందో వాళ్ళే అదృష్టవంతులు, వాళ్ళపై గట్టిగా ఉంటుంది, వాళ్ళే యంగ్గా ఉంటారు. ఒకవేళ మేల్కో రాకపోతే రాత్రే అలారం పెట్టుకొని మరీ పండుకోండి. ఇక లేవ్వంగానే ఎవరి చేతికైతే చీపురు దొరుకుతుందో వాళ్ళే అదృష్టవంతులు. మళ్ళీ మర్చిపోవద్దు ఎవరు కూడా, సరేనా?
ఇప్పుడు దసరా వస్తుంది కదా, మా గల్లీ వాళ్ళందరూ పోయి షాపింగ్కి పోయి మంచి మంచి చీరలు తెచ్చుకున్నారు. సూపర్ ఉన్నాయి చీరలు అయితే. ఇంకా చీరల్ని చూసిన కాడించి నాకైతే మనసులో మనసే లేదు. ఈ ఇంట్లో ఏ పని చేద్దామన్నా చీరలే గుర్తొస్తున్నాయి. ఇక ఎట్లన్నా చేసి నాకు ఆ చీరలు తీసుకునేదాకా మనశ్శాంతి ఉండదు. ఇక వెంటనే మా వదినకు ఫోన్ చేసి ఇంకా చీరలు తీసుకుందామని చెప్తా, మళ్ళీ స్టాక్ అయిపోతాయి. హలో వదిన, దసరా పండుగ వస్తుంది కదా, ఈడ మా గేరోళ్ళందరూ షాపింగ్కి పోయి మంచి మంచి చీరలు తెచ్చుకున్నారు. చీరలు అయితే మస్తులు ఉన్నాయి, చీరలు అయితే మస్తులు ఉన్నాయి. నాకైతే తీసుకోవాలనిపిస్తుంది వదిన. మళ్ళా చీరలు అయిపోతాయి కావచ్చు, మళ్ళా చీరలు అయిపోతాయి కావచ్చు. అందుకే తొందరగా పోయి మనం కూడా షాపింగ్ చేసుకుని వద్దాము. కల్లో కూడా చీరలే తిరుగుతున్నాయి, కల్లో కూడా చీరలే తిరుగుతున్నాయి. సరేనా మరి? అట్లనే. ఇగో ఇంకో విషయము, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మళ్ళా, నీవే 2000 బాకీ అల్లమ్మ ఇట్లనే. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు మళ్ళా, నీవే 2000 బాకీ అల్లమ్మ ఇట్లనే. సరే తీసుకుందాం మళ్ళా. ఏందో ఏమో, ఎవరైనా ఏమన్నా తీసుకున్నారంటే నేను తీసుకునేదాకా మనసులో పడతలేదు. ఏం చేద్దాం మళ్ళా?
అవును, పల్లెటూరోళ్ళు ఏడికైనా పోయినప్పుడు, దావత్కు పోయినప్పుడు, నలుగురు కలిసినప్పుడు, బాగా పగలబడి నవ్వాలనిపించినప్పుడు మూతి బిగ్గర నోట్లో కొంగు గుచ్చుకొని నవ్వకుండా ఉంటున్నారు. అట్లా నవ్వుని ఆపుకోవద్దు. నవ్వు వచ్చినప్పుడు బాగా బిగ్గర పెట్టుకొని ఉండొద్దు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటారు అని అనుకుంటున్నారు. అసలు ఎవ్వరైనా ఏమన్నా అనుకోండి, మీకు నవ్వు వచ్చినప్పుడు పగలబడి నవ్వండి. ఎంత నవ్వితే అంత మంచిది. నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది, ఆయుష్ కూడా పెంచుతుందంట. నవ్వు వచ్చినప్పుడు బాగా నవ్వుర్రి, పగలబడి నవ్వుర్రి. ఏంటి అర్థమవుతుందా?
వెనకటికి పెద్దలు చెప్పిన శాస్త్రం తప్ప పుట్టిందా చెప్పండి? మంది మాటలు వినుకుంటూ మార్వాణం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లు కాలిందంట. అట్లుంటుంది మరి. మంది మాటలు విని మనలో మనమే రిచ్చులు పెట్టుకోవడం, మనలో మనమే కోట్లాటలు పెట్టుకోవడం, అన్నదమ్ముళ్ళు విడిపోవడం, అక్క చెల్లెళ్ళు విడిపోవడం, ఆడపిల్లలు, అత్తమామలు, అమ్మా నాన్నలు కూడా ఆఖరికి విడగొట్టుకోవడం, ఇట్లా చేస్తుంటారు. సో ఎవరో ఏమన్నారని, ఎవరో ఏదో అన్నారని మన గౌరవం పోతుందా? పోదు కదా. సో అయితే అట్లయితుంది, పోతే ఇట్లయితుంది, అంతకుమించి ఏమీ లేదు. కానీ మంది మాటలు పట్టించుకొని ఎప్పుడు కూడా మన వాళ్ళని విడగొట్టుకోవద్దు, మన వాళ్ళ దగ్గర గొడవలు పడొద్దు, తోడబుట్టిన వాళ్ళని ఎప్పటికీ వదులుకోవద్దు. మళ్ళీ మనం ఇట్లా ఉన్నాం, అవతల వాళ్ళు కూడా ఇట్లనే ఉంటారా అంటే ఉండరు. మనకు నచ్చితే వాళ్ళతో సర్దుబాటు చేసుకొని ఉండాలి. లేదు అంటే వాళ్ళు అవును అంటే అవును అనాలి, కాదు అంటే కాదు అనాలి. అంతకు మించి మరి ఏదీ లేదు అని ఎప్పుడు కూడా విడిపోవడానికి మాత్రం ప్రయత్నించొద్దు.
కోటి రూపాయలు ఇచ్చినా కొన్ని పనులు చేయకూడదు అని అంటారు. అలాంటిదే ఒకటి ఉంది, హస్బెండ్ దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడం. లెఫ్ట్ వెళ్ళినా తప్పే, రైట్ వెళ్ళినా తప్పే, రేస్ ఫుల్ పెట్టినా తప్పే, తక్కువ పెట్టినా తప్పే, బ్రేక్ తొక్కినా తప్పే, తొక్కకపోయినా తప్పే, ముందుకు వెళ్ళినా తప్పే, వెనక్కి వచ్చినా తప్పే. అసలు వాళ్ళు పక్కన ఉన్నామంటే మనం ఎటు వెళ్తున్నామో మనకు కూడా తెలియదు అనమాట. అట్లా కన్ఫ్యూజ్ చేసి పడేస్తారు మనల్ని. ఫైనల్గా తిట్టుకుంటూ కొట్టుకుంటూ అయితే ముందుకైతే వచ్చేస్తాం. ఇంటికి వచ్చాక లాస్ట్కి నీకు అసలు రాదు, వదిలే, నీకు ఇంతే, ఎప్పుడు ఇంతే, ఎన్నిసార్లు పట్టించినా నీకు అసలు డ్రైవింగ్ రాదు, వదిలే పో అని అంటారు. అదేదో వీళ్ళని అడగకుండా డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళి నేర్చుకుంటే 1 మంత్లో డ్రైవింగ్ వచ్చేస్తుంది. కానీ వెళ్ళలేము, అంతే, సిచ్యువేషన్ అట్లాంటిది కదా.
చాలాసార్లు నాకు ఒక డౌట్ వస్తుంది, అదేంటంటే అమ్మాయిల జీవితం మంచిగా ఉంటుందా, అబ్బాయిల జీవితం మంచిగా ఉంటుందా అని. సో నాకు తెలిసినంత వరకు అమ్మాయిల జీవితమే మంచిగా ఉంటుంది. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్ళయ్యేటప్పుడు ఆడపిల్లని ఏమీ అడగరు. కానీ అబ్బాయికి పెళ్ళయ్యేటప్పుడు ఏం అడుగుతారు తెలుసా? అబ్బాయికి తాగుడు అలవాటు ఉందా, తిరుగుడు అలవాటు ఉందా, చదువుకున్నాడా లేదా, జాబ్ చేస్తాడా లేదా, ఎంత సంపాదిస్తాడు నెలకు, భూములు జాగలు అట్లాంటివి ఉన్నాయా, ఇల్లు ఉందా, ఈ చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ఆ తర్వాతనే అమ్మాయినిచ్చి పెళ్ళి. ఇక అమ్మాయిలకైతే అట్లుండదు. చూడ్డానికి లక్షణంగా ఉందా లేదా, వంట వార్పుగా కసునూకుడు బట్టలు ఉతుకుడు పనులు వస్తే చాలు అని అంటారు. కానీ ఇప్పటి నుంచి ఈ జనరేషన్ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటి అంటే, అబ్బాయిలకు ఎనీ టైం వాళ్ళ మైండ్ని కొంచెం రీఫ్రెష్ చేయాలి. ఎప్పుడు చూడు ఏడున్నావు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వస్తావు, ఏంది అట్లా ఇట్లా అని కండిషన్స్ పెట్టకుండా వాళ్ళని కొంచెం ప్రశాంతంగా వదిలేసి వాళ్ళ గురించి కొంచెం ఆలోచించమని అమ్మాయిలకి చెప్పాలి. ఈ పెళ్లి సంబంధాలు కుదిరించే ఆ పెద్ద మనుషులు ఇలా చెప్పాలి అమ్మాయిలకు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, ఆ అమ్మాయిలు కూడా పట్టి పీడిస్తారనమాట. వాళ్ళ శాలరీ కంటే మించిన ఖర్చులు పెట్టేయడం, శారీస్ అంట, కాస్ట్యూమ్స్ అంట, అవంట ఇవంట అని పిచ్చ పిచ్చ లేపి అబ్బాయిల జీవితాలను నాశనం చేస్తున్నారు కొంతమంది. సో వాళ్ళ కోసం మాత్రమే వీడియో.